హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. My dear YT family, my dear YT family, ఇది వచ్చేసరికి 2 డేస్ వ్లాగ్ అనమాట. నేనైతే నీట్గా జడ వేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసరికి and then Wednesday, ఈ 2 డేస్ వ్లాగ్ అనమాట.
Tuesday
మా ఫ్రెండ్ అయితే ఒడిబియ్యం వండి అందరికీ భోజనాలు అయితే పెట్టిందండి. మొన్న సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంది కదా, ఆ పూజ చేసినప్పుడు ఒడి నింపుతారు కదా ఒడి బియ్యంతో. ఆ ఒడి బియ్యం వండి మా ఫ్రెండ్స్ అందరికీ, కిట్టి ఫ్రెండ్స్ అందరికీ భోజనాలు అయితే పెట్టింది.
నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు
బయట పిల్లలైతే ఆడుతున్నారండి, సో అందుకని కొంచెం సౌండ్స్ అయితే వస్తున్నాయి.
ఇది వచ్చేసరికి
నేను ట్యూస్డే ఈవినింగ్ అండి. కొంచెం కొంచెం కర్రీస్ అయితే ఉన్నాయి. నేనైతే ఆలూ ఫ్రై అయితే మార్నింగ్ చేసిన అరటికాయ ఫ్రై కొంచెం ఉంది, అలాగే టమాటా రోట పచ్చడి ఉంది.
చేశాను.
ఇది వచ్చేసరికి దోసకాయ పులుసు అనమాట. చాలా బాగుందండి దోసకాయ పులుసు అయితే. ఇంకా నేనైతే ఆలూ ఫ్రై అంటే బంగాళదుంప ఫ్రై అయితే చేశాను. అది కూడా చాలా బాగా వచ్చింది.
ఆ రెసిపీ అంతా వచ్చింది.
మీ అందరికీ ఏమీ చూపించట్లేదండి. ఇక్కడ వచ్చేసరికి నాకు అత్తమ్మకి ఛాయ్ అయితే పెట్టేశాను.
ఇప్పుడు
ఈవినింగ్ 5 అయితే అయిందండి. మేమైతే ఛాయ్ పెట్టుకొని తాగేస్తున్నాము. మన డైలీ రొటీన్లో ఛాయ్ అనేది 2 టైమ్స్ అయితే పడాలి, అవునా కాదా? మార్నింగ్ టైం ఒకసారి, అలాగే ఈవినింగ్ టైం ఒకసారి. నేనైతే రోజులో 2 టైమ్స్ అయితే ఛాయ్ తాగుతాను, ఎప్పుడైనా కాఫీ తాగుతాను. ఇంకా బాల్కనీలో కూర్చొని ఛాయ్ అయితే ఎంజాయ్ చేసేస్తున్నాను. బాల్కనీలో కూర్చున్న అటు సైడ్ వ్యూ అయితే ఏమీ పెద్దగా ఉండదండి, ఎందుకంటే మనిషి అంత ఎత్తు గోడ ఉంటుంది మాకు. అండ్ ఎదురుగా అయితే అపార్ట్మెంట్ ఉంటుంది అన్నమాట మాకైతే. మాకు అటు సైడ్ బయట వ్యూ అయితే చెప్తున్నాను అనమాట. ఇంకెప్పుడైనా కుదిరినప్పుడు తప్పకుండా నా బ్లాగ్లో అయితే యాడ్ చేస్తాను. నేను ఇక్కడ నా eyebrows ఎందుకు చూపిస్తున్నానంటే, నాకు ఐబ్రోస్లో white hair అయితే వచ్చిందండి. అందుకని నేను చాలా షాక్ అయిపోయా. ఇంకెప్పుడైనా ఇన్ క్లియర్గా చూపిస్తాను, అసలు సరిగా కనిపించట్లేదు కూడా. ఈ మధ్య నేను eyebrows షేప్ చేయించుకున్నాను కాబట్టి సరిగా విజిబుల్ అవ్వట్లేదు. ఇంకొక రోజు అయితే చూపిస్తాను. లైట్గా గ్రోత్ అయితే ఉంది, అది white hair గ్రోత్ అయితే.
మా ఎదురుగా ఉన్న షాప్లో బుక్స్ అయితే లేవండి. ఇప్పుడు రిలయన్స్కి అయితే వెళ్తున్నాను. రిలయన్స్లో హోప్స్ ఉండాలి. మా నాయన అయితే గోల గోల బుక్స్ కావాలి బుక్స్ కావాలి అని చెప్పేసి ఇంకా నేనైతే ఇప్పుడు రిలయన్స్కి వెళ్తున్నాను. చూడాలి రిలయన్స్లో ఉన్నాయో లేదో, ఉండాలి హోప్స్. నేను ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు. బుక్స్ ఎక్కడ ఉంటాయి?
ఇదిగోండి ఇక్కడైతే ఉన్నాయి బుక్స్, చూద్దాం.
మా వాడిది రఫ్ నోట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. రఫ్ నోట్స్ 2 రఫ్ నోట్స్ అయితే ఉండేవి, 2 కంప్లీట్ అయిపోయినాయి. సో అందుకని చెప్పి నోట్బుక్స్ తీసుకుందామని చెప్పేసి నేనైతే రిలయన్స్కి వచ్చాను. కానీ ఇక్కడ చాలాసేపు వెతికానండి. యాక్చువల్గా సింగిల్ సింగిల్ బుక్స్ అయితే అవైలబుల్గా లేవు, 3 సెట్ ఉన్నాయంట. అంటే 3 బుక్స్ కలిపి ఒక సెట్గా అయితే అమ్ముతున్నారనమాట. ఇక్కడ సింగిల్ సింగిల్ బుక్స్ చూపిస్తున్నాను కదా, ఇవి కూడా సెట్స్లోవేనంట, ఎవరో తీసేసి అక్కడ పెట్టుంటారు. కౌంటర్ దగ్గరికి వెళ్ళి, బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి బిల్లింగ్ వేయమంటే వాళ్ళు చెప్తున్నారనమాట, ఇవి కూడా సెట్స్గానే ఉన్నాయి మేడం, కానీ కస్టమర్స్ ఎవరు తీసి చూసి అక్కడ అలా పెట్టేసి ఉంటారు అని.
ఇదేమో సింగిల్ రూల్ బుక్ అండి. అండ్ then ఈ బుక్ వచ్చేసరికి 4 రూల్ బుక్. కానీ 4 రూల్ బుక్ పైన ఏం బాగలేదు, దుమ్ము దుమ్ముగా ఉంది. కానీ ఇంకా లేవు 4 రూల్ బుక్స్, చూస్తున్నాను అవే. 4 రూల్ బుక్స్ అయితే ఇంకా లేవండి, చూస్తున్నాను అవే, ఇంకా మంచిగా ఏమన్నా ఉన్నాయా అని. కానీ అస్సలు లేవు, ఉన్నదే తీసుకోవాలి. దగ్గరలో అయితే ఇంకా షాప్స్ ఉండవు. ట్యూషన్ టీచర్ ఇప్పుడైతే మా వాడికి 6 o'clockకి ట్యూషన్ ఉందండి. సో ఇంకా పంపించాలి బుక్స్ అయితే. ఈ బుక్ చూడండి అసలు భలే ఉంది.
మా వాడికి 4 రూల్ బుక్ ఒకటి, అలాగే సింగిల్ రూల్ బుక్ ఒకటి కావాలంట. కానీ 4 రూల్ బుక్ మాత్రమే దొరికింది, సింగిల్ రూల్ బుక్ దొరకలేదు. ఇవి రెండు కూడా 4 రూల్ బుక్సేనండి. క్లాస్మేట్లు ఇక్కడ చూపిస్తున్నాను కదా, అటువైపు అబ్బాయి, ఇటువైపు అమ్మాయి. ఆ కింద బుక్ పైన ఓన్లీ అబ్బాయి ఉన్నాడు, పై బుక్ పైన అమ్మాయి ఉందన్నమాట. ఈ 3 బుక్స్ అయితే నేను తీసుకొని వెళ్ళాను. కానీ కౌంటర్లో అసలు కొన్ని బిల్లింగ్ అయితే రాలేదు.
మా వాడికి 4 రూల్ బుక్ అలాగే సింగిల్ రూల్ బుక్ కావాలండి. కానీ అయితే రిలయన్స్లో అయితే లేవన్నమాట. ఇంకా కనిపిస్తుంది కదా క్లాస్మేట్ బుక్ 4 రూల్ బుక్, అదొకటి బిల్లింగ్ చేయించుకొని ఇంటికైతే వచ్చేసాను.
కాదంటే 5G లేదేమో, 5G
మీకు అక్కడ ఇబ్బందిగా ఉందా? లేకపోతే రెండు కుర్చీలు బాగా
ఇదిగో
నెట్ లేదేమో ఆంటీ, అయిపోయింది.
జ్వరం వచ్చింది మాధుకి రాత్రి అని చెప్పాను ఇందాక వాళ్ళకి. జ్వరం వచ్చింది.
70లో ఉందమ్మా. వచ్చిందా? ఉందా? హరి ఓం.
ఇది వచ్చేసరికి రథసప్తమి రోజు వ్లాగ్ అండి. ట్యూస్డే రథసప్తమి అయింది కదా, రథసప్తమి రోజు వ్లాగ్ అనమాట. సో మేము టాట్లాట్లో ఆదిత్య హృదయం 11 సార్లు పారాయణం అయితే చేసామన్నమాట కింద మా సెంటర్ టాట్లాట్లో. అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చాము. నెక్స్ట్ నయన్ వాళ్ళ బావ సాయి వాళ్ళిద్దరూ అయితే గేమ్ అయితే ఆడుకుంటున్నారు.
ఫ్రెండ్ శ్రవంతి అయితే ధోతి ఫంక్షన్ అలాగే పూజ చేసుకుంది కదా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంది కదా, సత్యనారాయణ స్వామి పూజ అయితే చేసుకుంది కదా. సో పూజ చేసుకున్నప్పుడు ఒడిబియ్యం పోస్తారు కదా, ఐదుగురు ముత్తైదువులు అయితే ఒడిబియ్యం పోస్తారనమాట. పోసిన ఆ ఒడిబియ్యం ఆ వెంటనే కొంచెం వండిందంట. సో ఇంట్లో వరకు అప్పుడు వండిందంట. సో ఇంకా చాలా ఒడిబియ్యం అయితే ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ఈరోజు వచ్చేసరికి వెన్స్డే అండి, మా అందరికీ అయితే భోజనాలు పెడుతుందనమాట. అంటే కిట్టి ఫ్రెండ్స్ అందరము ఉన్నాం కదా, ఆ ఒడిబియ్యం వండిందనమాట. అలాగే చాలా రెసిపీస్ అయితే చేసింది. మామిడికాయ పప్పు, తర్వాత చిక్కుడుకాయ ఫ్రై, వంకాయ కర్రీ, పూరి, చోలే కర్రీ, అలాగే ఏమంటారు పచ్చి పులుసు అవన్నీ ఉంటాయి కదా, చాలా రెసిపీస్ అయితే వండింది. నేను తప్పకుండా మీకు చూపిస్తాను. ఆ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. మా అందరినీ భోజనానికి అయితే పిలిచింది. సో మేమైతే అక్కడికి లంచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఆల్రెడీ టైం 1:15 అయితే అయిపోయిందనమాట. నేను అన్నం వండాను ఇంట్లో, ఇప్పుడే కుక్కర్ పెట్టాను అనమాట. సో అవి విజిల్స్ అయితే వస్తున్నాయి. మా వాళ్ళ కోసం వంట అయితే చేసేసాను. నేనేం కుక్ చేశానంటే ఈరోజు ఇంట్లోని నేను ఈరోజు ఇంట్లో ఏం కుక్ చేశానంటే వంకాయ ఫ్రై చేశాను, వెల్లుల్లి కారం పెట్టి వంకాయ ఫ్రై అయితే చేశాను. తర్వాత సొరకాయ టమాటా పచ్చడి చేశాను. అండ్ then ముద్దపప్పు చేశాను. తర్వాత గోబీ ఫ్రై చేశాను అనమాట. ఇవన్నీ ఈరోజు నేను ఇంట్లో కుక్ చేశాను. అలాగే మా ఫ్రెండ్ ఏం కుక్ చేసింది ఏంటి అనేది కూడా మీకు తప్పకుండా చూపిస్తానండి, చూసేసండి. అలాగే కుదిరితే కనుక నా వీడియో క్లిప్పింగ్స్ అనేవి మీ ఫ్రెండ్స్ అందరం గ్యాదర్ అయినప్పుడు లంచ్ అది చేసినప్పుడు అలాగే మీకైతే వీడియో క్లిప్పింగ్స్ నెక్స్ట్లో యాడ్ చేస్తాను. కుదిరితే కనుక వీడియో తీస్తానండి, లేదంటే లేదు. ఓకేనా? నా వ్లాగ్ నచ్చితే కనుక చివరి వరకు చూసేసేయండి. మీకు ఏమైనా ఎలిమెంట్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది లేదంటే సరదాగా షేర్ చేసుకోవాలనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఓకేనా? వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి.
మేమైతే కొంచెం కొంచెం హెల్ప్ చేసాం కానీ అయినా శ్రవంతి ఒడిబియ్యం అయితే వండిందండి. చాలా వెరైటీస్ అయితే వండిందనమాట. ఇక్కడ అప్పడాలు, పూరీలు, తర్వాత చోలే కర్రీ, పెరుగు, అండ్ then చిక్కుడుకాయ కర్రీ, తర్వాత పచ్చి పులుసు, పప్పు చేసింది, ఆకుకూర పప్పు, చిక్కుడుకాయ ఫ్రై చెప్పాను కదా, ఇది పచ్చి పులుసు అనమాట. చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్క రెసిపీ కూడా చాలా టేస్టీగా అనిపించింది. ఫ్రెండ్స్ అందరం ఒక్కొక్కరు గ్యాదర్ అవుతున్నాం. 1 o'clock అయితే అందరికీ లంచ్ అయితే రమ్మని చెప్పిందనమాట. అందరం వచ్చేసరికి అయితే అరౌండ్ 1:30 ఆ టైం అయితే అయింది. ఇంకా వచ్చిన తర్వాత అందరికీ భోజనాలు అయితే వడ్డిస్తుంది. ఇక్కడ బ్లూ టాప్ వేసుకుంది కదా, తనే శ్రవంతి. అండ్ then ఇక్కడ వచ్చేసరికి చద్దర్లు అయితే పరుస్తుందండి. సో కూర్చొని భోజనాలు అయితే చేస్తాము.
అన్నీ ఇలా కింద అయితే సెట్ చేసుకుంటున్నామండి. అండ్ then jamuns వచ్చేసరికి ముందు రోజు నేను వెళ్ళానమాట. నేను శ్రవంతి జామున్స్ అయితే చేసాము. ఇక్కడ ఇంకా రావాల్సిన ఫ్రెండ్స్ ఉన్నారనమాట. సో అందుకని మేమైతే కూర్చొని వెయిట్ చేస్తున్నాము. భోజనాలు చేసిన తర్వాత శృతి అయితే అందరికీ బొట్టు పెట్టి తాంబూలం అయితే అందించింది. ఇక్కడ శ్రవంతి అయితే అందరికీ బొట్టు పెడుతుంది. ఆ తర్వాత ఇంకా మేమైతే లంచ్ చేయడం స్టార్ట్ చేస్తాం. శ్రవంతి వాళ్ళు తెలంగాణ సైడ్ అండి. సో వీళ్ళకి ట్రెడిషన్ అయితే ఉంది. అలాగే 5 ఇయర్స్కి ఒకసారి ఇలా అయితే చేస్తారంట. 5 ఇయర్స్కి ఒకసారి తెలంగాణలో ఇలాంటి ట్రెడిషన్ ఉంటుందంటండి. మీకు తెలిస్తే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను నా పక్కన కూర్చున్నది రూప. రూప అయితే మంచిగా శారీ కట్టుకుని వచ్చిందండి. రూప ఏమంటుందంటే నేను జుట్టు కూడా సరిగా వేసుకోలేదని అయితే చెప్తుంది. శృతి అయితే వచ్చింది. ఇంకా ఒక ముగ్గురు ఫ్రెండ్స్ అయితే రావాలి. వాళ్ళ కోసం అయితే ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాము. వచ్చిన తర్వాత మేమైతే ఇక్కడ లంచ్ స్టార్ట్ చేసేసాము. ఇక్కడ శృతి వచ్చేసరికి అందరికీ వాయినాలు ఇవ్వడానికి సెట్ చేసుకుంటుంది. ఇక్కడ ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుంది కదా, బ్యాగ్లో నుంచి తీస్తుంది అన్నీ తనే శృతి. నోములు నోచుకొని అందరికీ ఇలా వాయినాలు అయితే అందిస్తారంటండి. మా బన్నుబాబు చూడండి, వాడే సర్దేస్తానని ముందుకొస్తున్నాడు. నాకు ఈ నోముల గురించి పూజల గురించి అంత ఎక్కువ అయితే అవగాహన లేదు. ఇవి 4-5 రకాల నోములు అంటండి. సో అన్ని వాయినాలు ఒకేసారి ఇస్తుంది. ఇంకా చాలా అరేంజ్ చేసిందండి. చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. తెలిస్తే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా అందరికీ ఇదంతా కొత్తగా ఎగ్జైట్మెంట్గా అలాగే ఎగ్జైట్ అవుతా అన్నీ అరేంజ్ చేస్తుంటే చూస్తూ ఉంటున్నాము. అన్నీ అరేంజ్ చేసుకొని బొట్టు పెట్టి అందరికీ వాయినాలు అయితే అందించిందండి. చాలా బాగా అనిపించింది. ఇదంతా మాకు చాలా కొత్తగా కూడా అనిపించింది. మా అత్తమ్మ గారు అయితే చెప్తా ఉంటారు, ఇలాంటి నోములవి మన సైడ్ బాగా పడతా ఉంటారు అని అయితే చెప్తా ఉంటారనమాట. ఎందుకంటే ఇవన్నీ మా సైడ్ నోములవి మా సైడ్ బాగా చేస్తారండి.
ఇలాంటి
నేనైతే ఎప్పుడు చేయలేదు కానీ మా అత్తమ్మ అయితే చెప్తా ఉంటారు. మంగళగౌరి నోమని, అలాగే జట్ల నోమని, తర్వాత ఇది ఒక పద్ధతి ప్రకారం అలాగే మనకి అవి ఒక ఆచారం ప్రకారం వస్తాయి అన్నమాట ఇలాంటి నోములవి. మా అత్తమ్మ గారు వాళ్ళకైతే ఇలాంటివి ఉన్నాయి కానీ నేను ఎప్పుడూ పట్టలేదు. గాజుల గౌరీ నోము ఉంటుంది, తర్వాత జట్ల నోము ఉంటుంది, తర్వాత చాట్ల నోము ఉంటుంది, తర్వాత మంగళగౌరి నోము చెప్పాను కదా.
అన్నీ ప్లేట్స్లో ఫస్ట్ అరేంజ్ చేసుకొని ఆ తర్వాత బొట్టు పెట్టి అందరికీ అందించిందనమాట. మా అందరికీ ఒక రకమైన ఎగ్జైట్మెంట్ అండి. ఎందుకంటే ఇక్కడ 4-5 వెరైటీస్ ఆఫ్ ప్లేట్స్ ఉన్నాయన్నమాట. ఎవరికి ఏ ప్లేట్ వస్తుందా అని. ఇక్కడ శృతి అదే ఏదో డిఫరెంట్గా యాక్షన్ చేసుకుని అయితే చెప్తుందండి. యాక్చువల్గా నార్మల్ వాయిసే ఉంచే, కానీ ఒక్కరి వాయిస్ కూడా మీకు అర్థం కాదండి, చాలా డిస్టర్బెన్స్గా అయితే ఉంది.
వచ్చు.
అన్నీ నీట్గా ప్లేట్స్లో అరేంజ్ చేసేసుకొని అందరికీ బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చేసింది.
ఇదిగోండి కాటుక గాజులు, అవి వచ్చేసరికి దీపం కుందులండి. జడ దువ్వుకుంటాం కదా, దువ్వెన, చిన్న అద్దం. For the first time Kavitha and Harika వాళ్ళిద్దరూ ఈ లంచ్లో అయితే యాడ్ అయ్యారు. Friends అందరం గ్యాదర్ అయ్యామంటే పిక్ అయితే మ్యాండేటరీ కదా, సో పిక్ అయితే దిగాము. అండ్ then వీడియోనైతే ఇక్కడితో క్లోజ్ చేస్తున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసారా, తప్పకుండా అయితే ఏదో ఒక ఎలిమెంట్ నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you so much for watching till the end. Bye friends, నేను మీ రాణి.